హలో అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చేసి మొబైల్ రైస్ మిల్ గురించి తెలుసుకుందామండి. మొబైల్ రైస్ మిల్ ఏంటా అని మీకు డౌట్ రావచ్చు. అదేనండి, ఒక్క ఫోన్ చేస్తే చాలండి, రైస్ మిల్లు మన ఇంటి వద్దకే వస్తుంది. ఈ మొబైల్ రైస్ మిల్లు మన ఇంటి వద్దకే వచ్చి వడ్లు ఆడిస్తారు కాబట్టి మనకి ఎక్కువ ఛార్జ్ చేస్తారేమో, ఈ వడ్లు ఆడించినందుకు మనకి ఎక్కువ అమౌంట్ అవుతుందేమో అనుకుంటారు. కానీ అదేమి కాదండి. జస్ట్ కేవలం కేజీ వడ్లు లెక్క తీసుకుంటే కనుక కేజీకి త్రీ రూపీస్ తీసుకుంటారటండి. సో మనం వంద కేజీలు, త్రీ హండ్రెడ్ కేజీస్ అలా ఒకేసారి పట్టించుకుంటారు చాలామంది. సో చాలా తక్కువ అమౌంట్ అవుతుందండి. కేజీకి మూడు రూపాయలు అంటే మనకి పెద్ద కాస్ట్ ఏం కాదు కదా. సో ఇదివరకు ఏంటంటే మనం వెళ్ళి పట్టించుకోవాల్సి వచ్చేది. సో మిల్లుకి తీసుకెళ్ళి వడ్లని అక్కడ పట్టించుకొని తీసుకొని వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అస్సలు అంత అవసరం లేదండి. ఒక్క ఫోన్ కాల్ తోటే చక్కగా మిల్లు అయితే మన ఇంటి వద్దకే వస్తుంది. ఈ మిల్లు ఒక ట్రాక్టర్కి అటాచ్ చేసి ఉంటుందండి. సో వీళ్ళు ఏంటంటే మనకి ఎలాంటి పాలిష్ కావాలంటే అలాంటి పాలిష్ చేసిస్తారు రైసు. సో చాలామంది ఏంటంటే వైట్గా ఇష్టపడతారు. కానీ ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల కారణంగా చాలామంది బ్రౌన్ రైస్ తినడానికి కూడా ఇష్టపడుతుంటారు. సో బ్రౌన్ రైస్ మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి సో ఎక్కువ బ్రౌన్ రైస్ కూడా మనం ప్రిఫర్ చేస్తాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే వడ్లని జస్ట్ ఒక్క పాలిష్ మాత్రమే చేస్తారండి. జస్ట్ ఆ వడ్ల పైన ఉన్న వరి పొట్టు ఒక్కటే పోతుంది. సో దానివల్ల ఏంటంటే అవి బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఒక రెండు మూడు లేయర్స్ మనకి తవుడు అనేది ఆ రైస్ పైన ఉంటుంది. సో అది దాంట్లో కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మనకి బ్రౌన్ రైస్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అలాగే ఈ రైసు పాడవకుండా ఉండటానికి బోరిక్ యాసిడ్ పౌడర్ ఒకటి మిక్స్ చేస్తారండి ఇందులో మిల్లాడిస్తున్నప్పుడే. చూస్తున్నారుగా ఇక్కడ ఈ పౌడర్ అనేది కొంచెం కొంచెం రైస్లో, ఎక్కువ రైస్లో మిక్స్ చేసేసి ఒక గుప్పెడు రైస్ని తీసుకొని ఇలా మిల్లాడుతున్నప్పుడు కొంచెం కొంచెంగా జల్లుతూ ఉంటారు. సో ఇవి బస్తాల్లోకి ఈ రైస్ అంతా సేకరించేసి చక్కగా వాళ్ళే స్టిచ్చింగ్ కూడా చేసేస్తారనమాట. ప్యాకింగ్ అనేది రైస్ మనకి ఎంత పాలిష్ కావాలంటే అంత పాలిష్ పెడతారండి. సో కొంతమంది మూడు నాలుగు పాలిష్లు పెట్టుకుంటే కనుక బాగా వైట్గా వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు మరీ అంత వైట్ పాలిష్ కూడా మంచిది కాదు కదా రైస్కి. సో నేనేంటంటే ఇక్కడ కొన్ని అయితే బ్రౌన్ రైస్ కూడా పట్టించానండి. మా నాన్నగారు వాళ్ళు ఏంటంటే కొంచెం వైట్ రైస్ పట్టించారు. నేనైతే ఒక twenty five K Gs brown rice అయితే పట్టించాను. బయట కొన్న బ్రౌన్ రైస్కి అలాగే ఇలా మిల్లులో ఆడించిన బ్రౌన్ రైస్కి అయితే చాలా తేడా ఉందండి. చక్కగా మామూలుగా మనకి రైస్ మనకి వైట్ రైస్ ఎలా కుక్ అవుతుందో ఈ ఈ బ్రౌన్ రైస్ కూడా మనకి అలాగే కుక్ అవుతుంది. సో కొంచెం వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వైట్ రైస్ అయితే ఇలా పట్టారండి. ఒక ఒడ్డు కానీ అలాగే చిన్న చిన్న నలకలు లాంటి రాళ్ళు కానీ ఏమీ లేవు. చాలా ఫ్రెష్గా చక్కగా మన ముందే నీట్గా ఇలా మిల్లాడించేసి అయితే ఇస్తారటండి.
ఈ రైస్ మిల్లు మొబైల్ ఫోను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. సో ఇది మనకి కృష్ణా జిల్లాను తెలంగాణ మాత్రమే వెళ్తుందటండి. సో తెలంగాణ వాళ్ళకి అలాగే కృష్ణా జిల్లా వాళ్ళకైతే ఈ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఈ మిల్లు ఫోన్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే తౌడు సేకరించేది మొత్తం అసలు ఎంత భలే అనిపించిందండి. సో మిల్లే మన ఇంటి వద్దకు వచ్చిందంటే చక్కగా వడ్లు సంవత్సరానికి సరిపడ కొనుక్కొని పల్లెటూరులో ఇలా చక్కగా మొబైల్ ఫోన్ ద్వారా ఫోన్ చేసి చక్కగా మిల్లునే ఇంటికి రప్పించేసుకొని ఇలాగ పట్టించేసుకుంటారు. చూడండి, ఇక్కడ నేను బ్రౌన్ రైస్ చూస్తున్నారు కదా. సో నేనైతే ఒక twenty five K Gs brown rice అయితే పట్టించుకున్నాను. సో ఈ రైస్ కూడా చక్కగా బాగా కుక్ అవుతుందండి. కాకపోతే ఒక వన్ అవర్ నానబెట్టేసుకొని మనం వండుకుంటే కనుక ఈ బ్రౌన్ రైస్ కూడా మనకి మామూలు రైస్ లాగే ఉంటుంది. సో టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో బాగుందండి ఈ రైస్ కూడా. ఇలా చక్కగా మన ఇంటి వద్దకే ఇలా ఒక్క ఫోన్ చేస్తే చాలు మిల్ అనేది మన ఇంటికే వస్తుంది. ఇక మీదట మనం వడ్లు తీసుకెళ్ళి మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి ఆడించాల్సిన అవసరమే లేదు. సో నాకైతే ఇది భలే అనిపించిందండి. సో ఇక్కడ బస్తాని అటాచ్ చేసేసారు. వచ్చిన వడ్లు వచ్చినట్లుగా, వచ్చిన రైస్ వచ్చినట్లుగా ఇలా సేకరించేసి ఇలా బస్తాల్లో వేస్తున్నారు. చూస్తున్నారు కదా, నూకలు కూడా అండి, చక్కగా నూకలు సపరేట్గా వచ్చేస్తున్నాయి, రైసు సపరేట్గా వస్తున్నాయి. అలాగే తౌడు అనేది ఒకవైపుగా వస్తుంది, అలాగే ఈ వరి పొట్టు అనేది ఒకవైపు సేకరిస్తుంది. సో ఇది వెయిట్ చూసే మిషన్ అండి. బస్తాలు, రైస్ బస్తాలు, ఎన్ని బస్తాలు మనం రైస్ అనేది ఇక్కడ వెయిట్ అనేది వేస్తున్నారు. జస్ట్ కేజీకి త్రీ రూపీస్ అటండి. సో మా నాన్నగారు వాళ్ళు ఒక రెండు వందల కేజీల రైస్ అయితే పట్టించారు. సో చాలా తక్కువ కాస్ట్ తోటే మనకైతే రైస్ అనేది ఇక్కడ పట్టించేసి ఇస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం చూసానండి, నాకు భలే అనిపించింది. ఇల్లే మన ఇంటి వద్దకు వచ్చింది కాబట్టి ఇంక నేను ఈ వీడియో అయితే తీసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగుందో. సో ఇక ఇలాగా ఇంకా వీటికి ఇలాగా స్టిచ్ చేస్తున్నారు. ఇలా మొత్తం కూడా డబల్ లేయర్లో స్టిచ్చింగ్ అనేది వేస్తున్నారు. ఇంకా ఇవి అలా ప్యాక్ చేసేస్తే మనకి ఒక ఫిఫ్టీ కేజీస్ అలాగే ట్వంటీ ఫైవ్ కేజీస్ అలా ప్యాక్ చేస్తున్నారండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ మొబైల్ రైస్ మిల్లు. సో మీలో ఎవరికైనా యూజ్ అయితే కనుక దగ్గరలో ఒకవేళ మీరు ఈ విజయవాడ వాసులైతే అలాగే తెలంగాణ వాళ్ళకైతే మాత్రం వీళ్ళైతే వస్తారటండి ఫోన్ చేస్తే. సో ఇలా వడ్లు అయితే వేసి ఇలా సేకరించేసి చక్కగా మన ముందే రైస్ అనేది పట్టించేసి ఇస్తున్నారు. సో మరి మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.